హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీనుకి ఉద్యోగం రాలేదని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు శౌర్య రామలక్ష్మి అస్మిత ప్రశాంత్ని ఇంట్లోకి రానిచ్చిందని కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి కాఫీ పట్టుకొని, సార్ ఇదిగోండి సార్, తాగండి సార్ అని ఇస్తూ ఉంటే నాకు వద్దు రామా అని శౌర్య కోపడుతూ ఉంటారు. ఎందుకు సార్ మీకు ఇంత కోపం అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే, ఇంకెందుకు, ఆ అస్మితని ఇంట్లోకి రానివ్వటం నాకు అస్సలు ఇష్టం లేదు, అయినా చెప్పినా వినకుండా నువ్వు లోపలికి రానిచ్చావు, నాకు చాలా కోపంగా ఉంది రామా అని శౌర్య అంటాడు. చూడండి సార్, నేనేం చేసినా మన మంచి కోసమే అని చెప్తున్నాను కదా, అర్థం చేసుకోండి సార్. ఇప్పటికి మాత్రం ఇదిగోండి, నాపై నమ్మకం ఉంచి ఈ కాఫీ తాగండి. ఈ రామలక్ష్మి ఇంత ప్రేమగా ఇస్తుంటే ఇప్పుడు మీరు కాఫీ తాగరా, తాగండి సార్ అని రామలక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. దాంతో శౌర్య రామలక్ష్మి అలా బతిమలాడుతూ ప్రేమ చూపిస్తూ ఉండటంతో కూలైపోతాడు. సరే రామా అంటూ ఇక కాఫీని ఇద్దరు షేర్ చేసుకొని ఒకే సాసర్లో కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఇద్దరు తాగుతూ ఉంటారు. తర్వాత ఆద్య భోజనం ప్లేట్ పట్టుకొని, ఏంటి శ్రీను అలా ఉన్నావు అని వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే, ఆద్య నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఇక ఏ ఉద్యోగం రాదు ఆద్య, అప్పుడు మామయ్య నిన్ను అమెరికా తీసుకువెళ్ళిపోతాడు అని బాధపడుతూ ఉంటే, చూడు శ్రీను నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని, నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, ఇంకొకసారి ట్రై చేయి అని ఆద్య అంటుంది. లేదాద్య నాకు ఉద్యోగం రానే రాదు అని శ్రీను అంటాడు. అయ్యో శ్రీను అలా మాట్లాడకు, నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నావు, నన్ను వదులుకోకూడదని నువ్వు అనుకుంటున్నప్పుడు ఇంకోసారి ఖచ్చితంగా ట్రై చేయి, నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని ఆద్య అంటే, వస్తుందా ఆద్య అని శ్రీను అంటాడు. మై హూనా, నేను నిన్ను ప్రిపేర్ చేస్తాను కదా, వస్తుంది, ఇదిగో అన్నం తిను అని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఆద్య అలా చెప్పటంతో ఇక శ్రీను చాలా సంతోషంగా అన్నం తింటూ ఉంటాడు.